Hi అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఏం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు లంచ్ ఏంటి మీది? మాదైతే ఇద్దండి, బీరకాయ శనగబ్యాళ్ళు వేసి కర్రీ ఈరోజు. మరి మీరేం చేసుకున్నారు వంట? బీరకాయ చెక్కు తీసేదైతే లేదు, ఎక్కడో పోయిందండి. నా వంటింట్లో వస్తువు మిస్ అయిపోయింది. నేనేమో బజార్కి వెళ్ళి తెచ్చుకోవాలా. ఇప్పటికి నెల నుంచి చెప్తూనే ఉన్నాను కదా, వెజిటేబుల్స్ చెక్కు తీసేది ఎక్కడో పోయిందని. ఎక్కడ పోయిందో ఏమో. బీరకాయ పొట్టుతో కూడా పచ్చడి చేసుకుంటారు కదా, వేస్ట్ చేయరు ఏ వస్తువు కూడా, ఏ వెజిటేబుల్ కూడా. నాకైతే రాదండి, నేను ఎప్పుడు తినలేదు కూడా. మా ఇంట్లో వాళ్ళు తినరు ఫస్ట్. చేసుకొని నేను తినినా మా ఇంట్లో వాళ్ళు తినరు అయిపోయా. లేకపోతే నేను కూడా బీరకాయ తొక్కుతో పచ్చడి చేసేదాన్ని. మా పింకీ వాళ్ళ క్యారేజీలోకి అయితే ఏం పెట్టానబ్బా పొద్దున? టొమాటో కర్రీ పెట్టానండి. పొద్దున్నే అంటే ఈజీగా అయిపోయే వంటలే చేసుకోవాలి వాళ్ళ క్యారేజీలకి, అందుకని టొమాటో కర్రీ చేసి పంపించేశాను. ఇదండి ఆనియన్స్, కరివేపాకు.
అవి వేగేలోపు, ఆనియన్స్ వేగేలోపు టొమాటోలు అయితే కట్ చేసుకుంటా. ఈసారి బీరకాయలు బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి, బాగున్నాయి బీరకాయలు. మామూలుగా అయితే చేదు కానీ పీసు కానీ వస్తుంటుంది బీరకాయలు. ఈసారి ఏది రాలేదు, బాగున్నాయి. ఈ టైంలో అయితే ఎవరు ఉండరు, చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చు వంట. ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంట్లో మిగిలేది లేడీస్ ఒక్కటే. అల్లం వెల్లుల్లి అయిపోవచ్చింది. మామూలుగా ఈ డబ్బా నిండా వేసుకుంటాను. నాకు ఒకటిన్నర నెల రెండు నెలలు వస్తుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా. ఒక రెండు స్పూన్లు మిగిలిందన్నమాట. ఇదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేటప్పుడు ఏంటది పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం, ఒక చిన్న గంటితో ఆయిల్ వేసి మెత్తగా తిప్పుకున్నామంటే బాగుంటుంది, అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ బయటికి పోకుండా. ఈ మూ ఆయిల్ కూడా వేస్తే వాటర్ అనేది రిలీజ్ అవ్వదు. లేదంటే ఉత్తిగా అల్లం వెల్లుల్లి ఒకటే తిప్పుకున్నాం అనుకోండి, దాంట్లో నుంచి వాటర్ బయటకు వస్తూ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. అదే ఆయిల్ వేసి సాల్ట్ కొంచెం పసుపు వేసి తిప్పి చూడండి, ఫ్లేవర్ బాగుంటుంది. రెండు నెలలైనా ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే వేసింది లాగా. ఇదండి ఆనియన్స్ రోస్ట్ అయ్యాయి కదా, ఇదండి ఇదండి మనకి ట్రైపాడ్ మళ్ళీ విరిగిపోయిందన్నమాట. ఇది రెండో ట్రైపాడ్, చిన్న సైజుదే తీసుకున్నా, అందుకే మనకేం పెద్దది అంత అవసరం లేదు కదా. మీ medium size mini mini tripod వస్తుంది కదా, కొంచెం చిన్న సైజు, అదైతే తీసుకున్నా. రెండోసారి విరిగిపోయింది దాని కాలు, మళ్ళీ బుక్ చేసుకోవాలి. ఇదండి టొమాటోలు. నేను ఎక్కువ శాతం కర్రీస్ సిమ్లో పెట్టే చేసుకుంటానండి. సిమ్లో పెట్టుకుంటేనే కొంచెం టేస్ట్ కూడా బాగా వస్తుంది. హైలో మీడియంలో పెడితే అటు తిరిగి ఇటు చూసేలేక మాడిపోతుంది, కర్రీ బాగా ఉడకదు. అందుకని నేను ఎందుకు సిమ్లోనే పెట్టుకొని చేసుకుంటా, బాగుంటాయి కర్రీస్ సిమ్లో పెట్టుకొని చేసుకుంటే. కొంచెం ఆనియన్స్ టొమాటో మగ్గాలి కదా, అందుకని పసుపు సాల్ట్ వేస్తాను కొంచెం. ఇంకా అవి వేగే ఆనియన్ టొమాటో మగ్గేలోపు ఈ బీరకాయలు కూడా కట్ చేసేసుకుంటే, ఇదండి పొట్టు అయితే తీసి పెట్టుకున్నా. ఎంత లేతగా ఉన్నాయో తెలుసా బీరకాయలు, అందుకే ఒకటే వేస్తున్నా, హాఫ్ హాఫ్ బిట్. రెండు తెచ్చారు, నాలుగు పీసులు చేసి పక్కన పెట్టుకున్నా. ఫోర్ టైమ్స్ వాడుకోవచ్చు కదా, ఫ్రెష్గా ఉన్నాయి బాగా లేతగా. మామూలుగా అయితే బీరకాయల పీసు చేదు వస్తుంది, బబ్బలేక కోపం వస్తుంది అప్పుడు. బీరకాయల రేట్ ఎక్కువ అసలే, అలా వస్తే ఎలా చెప్పండి.
ఇంకా ఆనియన్ టొమాటో మగ్గేలోపు కట్ చేసేసుకుంటా. ఆనియన్స్ టొమాటో మగ్గిపోయాయి ఒక రకంగా. ఇంకా ఇద్దండి శనగబేళ్ళు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇద్దండి బీరకాయలు. ఇందాక పసుపు సాల్ట్ కాస్త వేసాం కాబట్టి ఇప్పుడు కూడా ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు. ఇంక ఇవన్నీ సిమ్లో పెట్టుకొని దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకుంటే బాగుంటుంది. నేనైతే సిమ్లోనే పెడతానండి, ఎందుకో సిమ్లో పెట్టినప్పుడే కర్రీస్ టేస్ట్ బాగా వస్తాయి నాకైతే. హడావిడిగా హైలో పెట్టడం మీడియంలో పెట్టడం అంటే కొంచెం అటు ఇటుగా టేస్ట్ మారిపోయింది, ఇంకా బొక్కన మర్చిపోతాం. అయినా కానివ్వండి సిమ్లో పెట్టి చూడండి, టేస్ట్ బాగుంటాయి కర్రీస్. ఇలా ఇగుర్లు నేను అనేది. దాన్ని మిక్స్ చేసుకున్నాను మొత్తం. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో మిక్స్ చేయండి. మిక్స్ చేసుకుంటాను, అలా వదిలేయనులేండి, వదిలేయకూడదు, మధ్యలో మిక్స్ చేయాలి. ఇదండి బాగా మగ్గిపోయాయి. ఇంకా కారం, ఈ మధ్య కొంచెం కారం ఎక్కువే వేస్తున్నాను, మా పిల్లలు తినరని చెప్పి మొన్నటి వరకు కొంచెం తక్కువే వేసానండి. ఈ మధ్య తింటున్నారు కొంచెం కారం. నేను చిన్నప్పుడు తినేదాన్ని కాదులేండి.
కారం వేసాను, మిక్స్ చేశాను. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కారము ఆయిల్ బాగా పట్టాలి కదా, అప్పుడు బాగుంటుంది టేస్ట్. సిమ్లోనే పెట్టుకుంటాను నేను కర్రీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్. దొండి బీరకాయ శనగబ్యాళ్ళు కర్రీ అయితే కంప్లీట్. ఇలా దగ్గరగా అయిపోవాలి కర్రీ, ఆయిల్ కారం పైకి తేలేలాగా. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. ఈ కర్రీ రోటీ, చపాతీ, రైస్ అన్నిట్లోకి బాగుంటుంది. నేను అల్లం వెల్లుల్లి మాత్రమే వేసానండి, ఇంకేం వేయలేదు. గరం మసాలా ఇంకేమైనా వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఆ టేస్ట్ అంతగా పిల్లలు కూడా ఇష్టపడరు. ఇలా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకున్నాను. సింపుల్గా అయిపోయింది కదా కర్రీ. కాకపోతే నేనైతే సిమ్లో పెట్టుకొని చేసుకుంటానండి. ఈ టొమాటో ఆనియన్స్ వేసిన ఏ ఇగుర్లైనా సిమ్లో పెట్టుకొని చేసుకుంటా, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. మీడియంలో పెట్టి హైలో పెట్టి హడావిడి పడే బదులు ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. బీరకాయ శనగబేళ్ళు కర్రీ రెడీ. మరి మీ లంచ్లోకి మీరేం చేసుకున్నారో కామెంట్లో చెప్పచ్చు కదా. ఇంకా ఈరోజు అయితే శుభ శుక్రవారం అండి. అందరికీ శుభ శుక్రవారం. పూజ చేసుకున్నారా అందరూ? నాదైతే కంప్లీట్ పూజ. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me.